హాయ్ అండి, మా మమ్మీ వాళ్ళ ఇంట్లోనైతే పూల చెట్లు అయితే చాలా ఉన్నాయి. ఇవైతే సీతజడ చెట్లు అంటారు వీటిని, మీకు తెలిసే ఉంటుంది. ఇవి మాకైతే ప్రతి సంవత్సరం బతుకమ్మ పండుగకైతే చాలా పూలు అయితే వెళ్తాయి. మేము ఎక్కువ పూలను కొనుక్కోకుండానైతే ఇవే చాలా వస్తాయి, ఇన్ని పూలు అయితే వస్తాయి. అవే ఇవే మొలిచినాయి. లాస్ట్ ఇయర్ ఉంటాయి కదా అవి గింజలు పడైతే ఇవే మొలిచినాయి. ఇంకా ఇదైతే పచ్చగన్నేరు చెట్టు అనుకుంటా, పచ్చగా పూస్తుంది కదా అది. ఇంకా ఇది కూడా వైట్ గన్నేరు చెట్టు అంట, మొన్ననే పెట్టింది మా మమ్మీ, ఇంకానైతే అది ఏం రాలేదు. కాకర చెట్టు అయితే కింద వారుతుంది. ఏమైనా స్టిక్ ఇట్లా కర్రలు లాంటివి ఉంటే పందిరిలాగా వేస్తే బాగుండేది, కానీ కిందనే పారుతుంది అది. ఇంకా అదైతే మా మమ్మీ రోజు ఇంటి ముందు అలకడానికైతే ఇక్కడ చూపి, అలకడానికైతే కుండ ఎర్రమట్టితోటి అలుకుతుంది రోజు. ఇంకా వేరే చెట్లు చూపిస్తా. ఇవైతే బెండ చెట్లు అండి. ఇంకొక 15-20 రోజులు అయితేనైతే ఆ బెండకాయలు అయితే వెళ్తాయి. ఇవి మన బెండకాయలు అండి, అంటే మన బెండకాయలు కాకుండా మంది బెండకాయలు అని అయితే అనకండి, అంటే దేశవాళ బెండకాయలు, ముళ్ళ బెండకాయలు అంటారు కదా, ఇవైతే ఆ చెట్లు. నాకైతే అసలు ఇష్టం ఉండదు ఈ కర్రీ. చారు పెడితేనైతే లైట్గా తింటా కానీ అస్సలు ఇష్టం ఉండదు. అక్కడ నుండి ఇక్కడ వరకు అయితే ఉన్నాయి. ఇంకొక 15-20 రోజులు అయితేనైతే మాకైతే కాయలు వస్తాయి. ఇంకా ఫస్ట్ పెట్టింది అన్నట్టు బాగుంటాయి. కర్రీ అయితే బాగుంటుందంట, కానీ నాకైతే పెద్దగానైతే ఇష్టం ఉండదు. ఇంకా ఇక్కడైతే మల్లె చెట్టు ఇప్పుడు ఏమో వస్తలేవు, పూలు వస్తలేవు కదా అని అయితే మొత్తం అయితే తెంపేసింది. ఇంక ఇవ్వండి, ఇదైతే వెనకాలంతా ఖాళీ ప్లేస్. ఇంకా ఇటైతే ఎక్కువ రాము, వెనకాల ఉంటుంది కాబట్టి ఖాళీ ప్లేస్ అయితే ఇలా ఉంది. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో మా చెట్లు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay bye. లాస్ట్లో అయితే ఒక చిన్న విషయం మర్చిపోయినామండి. ఈ బంతి చెట్లు అయితే మా చిన్ని మార్నింగే పెట్టింది. ఇవి అయితే ఇంకా చూడాలి ఎలా పూస్తాయో, సంక్రాంతి వరకు వస్తాయి కావచ్చు పూలు అయితే. పొద్దున్నే పెట్టింది ఒక 5 చెట్లు అయితే. Okay bye, please subscribe చేసుకోండి.